కంప్యూటర్ నెట్‌వర్క్ అంటే ఏమిటి? మీ ఫోన్ ఇంటర్నెట్కు ఎలా కనెక్ట్ అవుతోంది లేదా వ్యాపారాలు డేటాను తక్షణమే ఎలా పంచుకుంటున్నాయో ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు వీడియోకి స్వాగతం. ఇక్కడ మేము కంప్యూటర్ నెట్వర్క్లను అత్యంత సులభమైన రీతిలో వివరిస్తాము. కంప్యూటర్ నెట్‌వర్క్ అనేది సమాచారం మరియు వనరులను భాగస్వామ్యం చేసుకునేందుకు పరస్పరం అనుసంధానించబడిన పరికరాల సమూహం. ఈ పరికరాలలో కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్లు, రౌటర్లు, అలాగే స్మార్ట్ హోమ్ గాడ్జెట్లు కూడా ఉంటాయి. నెట్వర్క్లకు వివిధ రకాలుంటాయి. ప్రతిదీ ప్రత్యేకమైన ప్రయోజనాన్ని అందిస్తుంది. లోకల్ ఏరియా నెట్‌వర్క్ LAN చిన్న పరిధిలోని పరికరాలను అనుసంధానిస్తుంది. ఉదాహరణకు ఒక ఇల్లు లేదా కార్యాలయం. సాధారణంగా ఇది 2 నుండి 100 వరకు కంప్యూటర్లను కలుపుతుంది. మెట్రోపాలిటన్ ఏరియా నెట్‌వర్క్ MAN అనేది ఒక నగరం లేదా పట్టణంలో ఉన్న అనేక లాన్లను అనుసంధానించే network. Wide area network WAN అనేక లాన్లు మరియు మాన్లను అనుసంధానించి పెద్ద ప్రాంతాలను కవర్ చేస్తుంది. ఇది ఒక దేశం అంతటా లేదా ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉండొచ్చు. ఇంటర్నెట్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద వైడ్ ఏరియా నెట్వర్క్. ఒకే కంపెనీ ఒకను నియంత్రిస్తే దాన్ని ఎంటర్ప్రైజ్ నెట్వర్క్ అని కూడా అంటారు. నెట్వర్క్లు డేటాను బదిలీ చేయడానికి వైర్డ్ లేదా వైర్లెస్ కనెక్షన్లను ఉపయోగిస్తాయి. ఈథర్నెట్ వంటి కేబుళ్లు స్థిరమైన కనెక్షన్ను అందిస్తాయి. అయితే వైఫై మనకు వైర్లెస్గా కనెక్ట్ అయ్యే స్వేచ్ఛను ఇస్తుంది. సోషల్ మీడియా నుంచి ఆన్‌లైన్ గేమింగ్ మరియు రిమోట్ వర్క్ వరకు నెట్వర్క్లు ఆధునిక ప్రపంచాన్ని నడిపిస్తాయి. అవి లేకుంటే మనకు తెలిసిన ఇంటర్నెట్ ఉండేది కాదు. ఇదే కంప్యూటర్ నెట్వర్క్లపై ఒక తేలికపాటి పరిచయం. ఇది ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ బటన్ నొక్కండి మరియు మరిన్ని టెక్ అప్డేట్ల కోసం సబ్‌స్క్రైబ్ అవ్వండి. తర్వాతి వీడియోలో కలుద్దాం.